వాబ్బో నిగ నిగ వస్తున్నాడు బావా, నువ్వే అన్న తెచ్చి పెట్టావు.
ఆ.
అబ్బాయి మా సాంబశివరావు బావ కూడా ఉన్నాడు రా.
ఓయ్ అబ్బా.
ఈ రకంగా తెచ్చిపెట్టి యాపాకు బావా చెయ్యొత్తు బావా. సాంబశివరావు బావా ఏడున్నాడు? అబ్బా బావలందరూ నిగ నిగ మెరుస్తున్నారే.
ఆ. అమ్మాయు అసలు చూసావా నువ్వు వస్తున్నావని చెప్పి
ఓరబ్బాయి పుల్లారావు పుల్లారావు బావ అంట.
అమ్మాయి ఇది
ఆ మా బావ ఇడ్లీ పెట్టాడా గారెలు పెట్టాడే నీకు పుల్లారావు బావ?
చెప్పేది నువ్వు.
ఆ ఆ అస్సలు మామూలుగా లైన్ అయ్యట్ల మా బావ.
అసలు నువ్వు వస్తున్నావని నీ ఎదురుగా కుర్చీ వేసుకొని వామ్మో.
ఆ ఓరబ్బాయి నెంబర్ టూ నెంబర్ త్రీ ఉన్నాడు అబ్బాయి.
ఓయ్ మన నెంబర్ త్రీ ఎలా ఉంటాడు అమ్మాయి? ఎలాగా?
కొత్తగా రచించాడు రా, కొత్త కవిరా, బ్రహ్మాండంగా ఉంటాడు రా అబ్బాయి.
అబ్బా అంత బాగుంటుంది. ఆహా అయితే పాడమ్మాయి.
ఊ ఊ ఊ ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా.
ఏంది ఎంత ఉంది ఈడ?
గురువు గారు ఇదేమన్నా ధర్మమేనా?
పరిగెత్తున్నావు అటు ఇటు.
ఇది ధర్మమేనా? ఒకటి పైకి గట్టావు, ఒకటి కిందికి గట్టావు. దేని మీదకి ఎక్కాల, దేని మీద దిగాల? బావా వసంతరాయ్ బావా ఏడుండాడు?
స్టేజీ అండి.
పై కోటి కింది కోటి పెట్టావేంది బావా? పెడితే సమానంగా పెట్టాలి గాని.
అబ్బే ఆయనకి అలవాటు ఇదే.
ఆ అబ్బాయి ఇప్పుడు వీళ్ళు నీకు కవుల్లా కనిపించలేదంటరా?
ఓయ్ వీళ్ళు కవులు కాదమ్మాయి, కవిత్వం అంటే ఎలా ఉంటుందని చెప్తా విను.
ఆ ఎలా ఉంటది అబ్బాయి?
ఇదిగో, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు.
ఆ ఓహో ఆహా
అటు ఈ దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా అన్నాడు అమరకవి గురజాడ అప్పారావు గారు అన్నారు ఈ మాట.
ఆహా ఎవర్రా అబ్బాయి? ఎవరెవరయ్యా?
అమరకవి గురజాడ అప్పారావు గారు.
ఓహో మీ అప్పారావు గల అప్పారావు గారు అలా అన్నారంట్రా.
అవునమ్మాయి.
అరే మా ఇంటి వెనకాల అప్పారావు ఉన్నాడురా, బ్రహ్మాండమైన కవిత్వం చెప్పాడురా.
ఓయ్ ఏమన్నాడమ్మాయి? ఆహా ఏమన్నాడమ్మాయి?
ఏమన్నాడు అనుకున్నావు అబ్బాయి?
ఓయ్
లంచాన్ని ప్రేమించుమన్నా, మంది కొంపలు ముంచరన్నా, పాలు పెరుగు మానరన్నా, కళ్ళు సారాయి తాగరన్నా, పెళ్ళాన్ని ప్రేమించమన్నా.
ఆహా అరే రే ఆహా ఓహో ఆ
తల్లి పెట్ట సచ్చింది, సచ్చాడు సచ్చాడు.
ఏమే
యాప మండలు తీసుకొని కొడతాడా బావా? పడ్డాడు.
నీ ఒక్క కాలికి అంత పవర్ ఉంటే రెండు కాళ్ళతో దంతే ఇక్కడ ఉండనేమో.
ఎగరలేరు అబ్బాయి, రెండు కళ్ళు లేయవరా.
అమ్మా నిన్నగాక మొన్న వచ్చిన పిల్లాన్ని ప్రేమించాలా?
ఓయ్ అవునరా అబ్బాయి.
నవ మాసాలు మోసి కని పెంచిన తల్లి కొడకారా?
ఓరబ్బాయి ఈ రోజుల్లో అత్తమామ దగ్గరుండి కాపురం చేసే వాళ్ళు ఎంతమంది చెయ్యత్తమని చెప్పరా?
ఓయ్ ఆ మరి సచ్చినాడు నువ్వన్నా కాపురం చేయట్లేదా? ఎత్తు చెయ్యి.
అత్తాయో బాగా ఎత్తావే, నీ సంగతి నాకు తెలుసులే, ఊరికంటే ముందునే పంపించావంట అత్తమామని.
ఆ
ఓయమ్మో బారుగాడు మాని ఎత్తినట్టు ఎత్తుతున్నావే.
ఆ
ఒక్కరే ఎత్తారా ఇక్కడి నుంచి తప్పుతారు అబ్బాయి, అస్సలు లేగలేదురా ఇక్కడ. ఏంద్రా పొట్టి సచ్చినోడా, నువ్వు మీ అమ్మకాడు ఉన్నావా? ఎత్తవేంద్రా పైకి ఎత్తి ఇప్పుడు. ఓయమ్మ ఇంట్లో లెగమంటే లెగదే.
పొట్టి సచ్చినోడా. ఆ ఇంట్లో లెగుంది, ఆడ లెగుతుంది. ఆ అబ్బాయి ఇప్పుడు ఇంతకీ ఎన్ని కాదబ్బాయి, అసలు మీరు వచ్చి గారెలు తినడమేనా?
ఓయ్
మీరు చెప్పేది ఏమన్నా ఉందా? మేము వినేది ఏమన్నా ఉందా?
అమ్మాయి, మును ముందుగా మన గురువు గారు గొప్ప గొప్ప కవులను మహానుభావులను తెలుసుకున్నారు.
ఓయ్ గురువు గారు కదా, అయిపోయింది కదా.
అయిపోయింది కదా. ఇప్పుడు మన గురువుగారు చెప్పేది ఏంటంటే, నేడు కలియుగ దైవంగా ప్రత్యక్షమై అమ్మాయి కలియుగ దైవంగా ఎన్నో పూజలు అందుకుంటూ కృష్ణా జిల్లా నందిగామ తాలూకా ముత్యమంటి మునియేటవాటిని పుట్టి ఆడగా పాడగా పెరిగి పెద్దదై ఎన్నో కష్ట నష్టాలు అనుభవించినటువంటి గోపయ్యారి సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి యొక్క జీవిత చరిత్ర మనం చెప్పబో కదా.
ఏమిటో? ఆహా ఓయ్ ఆ అందుకుంటూ ఆహా ఓహో కొట్టి ఆహా ఆహా ఆ ఆహా అవునవును ఓయ్ ఓహో ఆహా ఆ ఓరబ్బాయి, నాకు కనుక అనుమానం వచ్చిందంటే ఆపి అడుక్కునేది అడుక్కునేదిరా.
అమ్మాయి హడావుడి పడక అడ్డు పుల్లవేయక చెప్పే కథను సావధానంగా ఆలకింపు అమ్మాయి. ఓయ్ ఆ అమ్మాయి, ఈ కృష్ణాపాల గ్రామంలో నీకు ఎదురే లేదు.
ఓయ్
ఏ గొంతులో పోయినా, ఏ సందులో పోయినా, ఏ బజార్లో పోయినా అడుక్కోవచ్చు అమ్మాయి.
అరే అడుక్కునే కర్మ నాకేం పట్టిందిరా?
నువ్వేగమ్మా అడుక్కుంటానన్నావు.
అడుగుతానంటున్నారా సచ్చిన. ఏ స్టేజీ మీద నాకెత్తు పెట్టర్లే, ఏదన్నా పైకన్నా పెడతారు కిందకన్నా పెడతారు, ఏం చేస్తాం?
ఏందండి మా పదమూడు పద్ద పదమూడు అమ్మాయి అమ్మాయి ఇటు చూడు అమ్మాయి.
ఆ ఏదో చెబుతావులే, నువ్వు గురువు గారు వచ్చావు నా ఎత్తులో పెడతావు అనుకున్నా, ఇయ్యాలో పెట్టలా నువ్వు.
అమ్మాయా మాదంటే పదమూడు పద్నాలుగు సంవత్సరాల కాపురం, ఎక్కడ ఎత్తు ఏది మేరకో తెలిసిద్ది, నీది లేదుగా, అందుకని మాకు అర్థం.
ఏమీ తెలియట్లే మా గురువు గారికి ఎత్తు మెరకలు తెలియట్లేదు అబ్బాయి.
అవునమ్మాయి.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
వెంకటరమణ గోవింద గోవింద.
ఇక ఇప్పటికే చాలా కాలాతీతమైంది కాబట్టి ఇటువంటి కాలయాపన చేయకుండా అమ్మల కన్నయ్యమ్మ ముగ్గురమ్మల మూలపటమ్మైనటువంటి బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి జీవిత చరిత్రలో వెళదామయ్యా.
కాబట్టి చేయకుండా ఆహా ఓహో అలాగేనయ్యా.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
రామ జయ రామ రాఘవ
తందాన తానానే తందాన
రామ జయ రామ రాఘవ
ఓయే తందాన తానానే తందాన
చల్లవారు శివస్వామి రాజయ్య
తాన తానానే తందాన
ఆయన భార్య రంగమ్మ దేవయ్య
తందాన తానానే తందాన
వాళ్ళను రాజ్యాలు తరగోలేదయ్యా
తందాన తానానే తందాన
నీడమిచ్చలే తరగోలేదయ్యో.
ఓయే తందాన తానానే తందాన.
చూడు మిత్రమా, కృష్ణా జిల్లా నందిగామ తాలూకా అచ్యుతమగాని గల పరమన పట్టణాన్ని పరిపాలిస్తూ ఉన్నారు నాయన.
జిల్లా ఆహా ఎవరినైనా వాళ్ళు
ఏంది గోల?
అంతే, ఈ మాత్రం లేకపోతే రాదు.
హలో, ఎవరేమిటి నాయన?
ఆహా
వర్ణానికి కమ్మవారు కొల్లా శివస్వామి రాజు, ఆయన భార్య రంగమ్మదేవి.
ఆహా ఓహో బలబడి వీధులు ఆహా
వీధులు ఇరవై నాలుగు పట్టణాలు ఎదురు లేకుండా పరిపాలిస్తూ ఉన్నారు నాయన.
ఓహో
అలాంటి ఆ కొల్లా వారికి అమ్మా అని పిలవడానికి ఆడవాళ్ళ కానీ
కొల్లవారికి ఆడవాళ్ళ గాని
నాన్న అని పిలవని బాలుడు కానీ లేక
లేక
ఆరతరాల రంగమ్మదేవి తన భర్త గారి వద్దకు వచ్చి, అయ్యా బుట్ట బుట్టాగే మరబోయాలయ్యా,
వచ్చి రామ రామ శ్రీరామ రామ
చుట్టూ చుట్టూ మరణాములయ్యా,
రామ రామ శ్రీరామ రామ
పక్క పక్కన వృక్షాలు నాట
రామ రామ శ్రీరామ రామ
మెరకనే బాబాబుల తీసా,
రామ రామ శ్రీరామ రామ
పల్లాన చెరువుల తీసా,
రామ రామ శ్రీరామ రామ
అందునైనా మరి సోతలేదో
ఓ రామ రామ శ్రీరామ రామ.
దాదా ప్రాణేశ్వర,
దేవి చెప్పు దేవి.
పుట్ట పుట్టకి పూజలు చేసావు కదా దాదా,
అవును దేవి, అవును దేవి,
చుట్టు చుట్టుకి నోములు నేసావు కదా దాదా, మెరకన పాములు తప్పించాం, పల్లాన చెరువులు తీసావు కదా.
అవును దేవి, అవును అవును దేవి, బాధపడకు దేవి.
అందునైనా మనకు సంతానము కలగలేదయ్యా నాదా.
అయ్యయ్యో దేవి, దేవి.
అయ్యా పాత గోడలకి పోతాలమ్మా, చుక్కల్లోకి చంద్రుడల్లమ్మా, చెట్టుకేమో బలవాలమ్మా, ఆడు వారికి బాలలమ్మా,
దేవి
పాత గోడలకి రంగులు వేస్తే ఎంతో అందంగా ఉంటుంది కదా దాదా.
అవును దేవి, దేవి
చెట్టుకు కాయలుంటే కూడా ఎంతో అందము కదా దాదా.
అవును దేవి, అవునవును
మా ఆడవారికి కూడా పిల్లలుంటే ఎంతో అందము కదా దాదా.
అవును దేవి, అవును దేవి, దేవి.
నాదా, నేనెక్కడికైనా కానీ పచ్చగా చారిన పసుపు తీసుకుని పేరెంటాళ్ళకి వెళదామంటే అక్కడ ఉన్న అమ్మలక్కలందరూ ఏమనుకుంటున్నారో చూసావా దాదా?
ఆహా వెళదామంటే ఏమనుకుంటున్నారు దేవి?
గుడ్డవాత రంగమ్మ దేవా,
రామ రామ శ్రీరామ రామ
ఎల్లవద్దా ఎదురెళ్ళవద్దా,
రామ రామ శ్రీరామ రామ
పక్క పక్కకు వాడెళ్ళనయ్యా,
ఓ రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
జరిగేటదుందకత నన్ను కట్రా అంటున్నారయ్యా.
అయ్యయ్యో దేవి,
పిల్ల పిల్లలేని కుటుంబాన్ని గురించి పెట్టినారు అయ్యా.
అయ్యయ్యో దేవి, బాధపడకు దేవి.
బావా, సిరి సంపదల భోగ భాగ్యముల దొత్తులతో మనకు
దేవి మనకు దేవి.
ఏమి పాపము చేశామని ఆ పరమేశ్వరుడు నా గర్భమును కొట్టాడయ్యా.
ఆహా, అయ్యయ్యో దేవి.
అయ్యా సంపాద సౌఖ్యములున్నవి మనకు సంతులేదు నాదా. అయ్యా
దేవానందనా
సంతులేని పాడు జల్లు మనకేందకనాదా. అయ్యా
దేవానందనా
నాదా.
అయ్యయ్యో
రాధా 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 అల్లాడలారే.
దేవానందనా.
అలా బాధపడుతూ ఉన్నది రత్నాల రంగమ్మదేవి.
ఆహా,
అలా బాధపడుతున్న రంగమ్మదేవిని ఎవరు చూస్తారయ్యా?
ఎవరు నాయనా?
ఏమంటే కొద్ది బాక్సులకు పక్క కూర్చోండి, మీరు బాక్సులకు అటు పక్క కూర్చోండి, అటు కానీ ఇటు కానీ కూర్చోండి. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి యొక్క అమ్మవారి యొక్క జీవిత చరిత్ర
ఆహా
ఆహా
మన కృష్ణాయపాలెం ఎన్టీఆర్ సెంటర్లో అత్యంత వైభవోపేతంగా మన గ్రామస్తులందరి సహాయ సహకారాలతో జరుగుతూ ఉన్నది.
ఆహా ఆహా అవును.
అలాంటి అమ్మవారి యొక్క జీవిత చరిత్ర ఈరోజు అక్కడ రెండు మొబైల్ ఫోన్లు ఏర్పాటు చేసి ఉన్నారు.
ఆహా అవునండి.
అందులో ఒకటి లైవ్ రూపంలో రావడం జరుగుతుంది, ఇంకొకటి వీడియో రూపంలో తీయడం జరుగుతుంది.
ఆహా
ఇప్పుడు జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమం అంతా కూడా యూట్యూబ్లోకి వెళ్ళి sivalingarao ayyappa bajanalu అని సెర్చ్ చేసినట్లయితే లైవ్ రావడం జరుగుతుంది.
ఆహా,
అలాగే రేపు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రతి ఒక్క రోజు కూడా వీడియోస్ రూపంలో ఐదున్నరకి ప్రతిరోజు ఐదున్నరకి వీడియో రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లోకి వెళ్ళి sivalingarao ayyappa bajanalu అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ గా ఉండవలసిందిగా కోరుచున్నాం. ఏడు గంటల వాడ వెంకటరమణ.
వెంకటరమణ గోవింద గోవింద.
అలా బాధపడుతున్న రంగమ్మదేవి ఎవరు చూస్తారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా? ఆ యొక్క అంతలోనే ఆ యొక్క బాధపడుతూ ఉన్నటువంటి బంగారు తల్లిని
ఆహా ఆహా,
ఆహా
కొల్లా శివరామయ్య గారు చూసి,
చూసి
చూసి
దేవి బాధపడుకు దేవి
నాథ ఆ
ఆహా ఆహా
అని చెప్పి ఓదార్చుతూ ఇంతలో పిల్లలు కాని బ్రాహ్మణులకు పిల్లలు చేయించాడట, ఒడుగులు కాని పిల్ల బ్రాహ్మణులకు ఒడుగులు చేయించాడట.
ఉదార్చుతున్నాడు. ఓహో,
ఇంతలోని
ఆహా,
ఆహా
కల్కి గాంధారి వేళ ఈ భూప్రపంచాన్నంతా తిలకించి చూస్తూ ఉన్నాడయ్యా.
ఆ
ఎవరంటే ఎవరేమిటి నాయనా?
ఎవరయ్యా అతను? ఆహా
ఇప్పటి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వాముల వారు.
ఆహా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
అయ్యో శేషాద్రి కొండలోనా,
రామ రామ శ్రీరామ రామ
శేషాద్రి కొండలోనా,
రామ రామ శ్రీరామ రామ
నల్లాని నామముతోనా,
రామ శ్రీరామ రామ
తెల్లని నామాలతోనా,
రామ రామ శ్రీరామ రామ
ఒక పక్క భూదేవితోనా,
రామ శ్రీరామ రామ
మరో పక్క శ్రీదేవితోనా,
రామ శ్రీరామ రామ
శ్రీనాడయ్యా శ్రీనివాసో
రామ రామ శ్రీరామ రామ.
అలా ఒక పక్క భూదేవి, ఒక పక్క శ్రీదేవితో కొలువు తీరి ఉన్నారట.
ఆహా ఆహా.
అలా ఈ భూప్రపంచాన్నంతా తిలక చూస్తూ ఉండగా ఎవరు కనిపించారు నాయన?
ఉండగా ఎవరు నాయనా?
ఇంకెవరు నాయన?
ఆహా
అనిగల్ల నగరంలో నిద్రిస్తున్నటువంటి రతనాల రంగమ్మదేవి కనిపించిందట.
ఆహా. బల బల బలే.
అరరరరరే!
ఓయ్.
ఈ రంగమ్మదేవి సంతానం లేక బాధపడుతూ ఉన్నది.
అవునవును.
అవునవును.
నేను గనక ఈమెకు సంతానమనిస్తే నాకు ఎలాంటి మొక్కులు ముడుపులు చెల్లిస్తుందో కదా అనుకుని ఏడు కొండలను వదిలి.
ఏయ్. ఆహా. ఆ.
సాంబయ్య గారట స్వామి, సాంబయ్య గారు ఎక్కడున్నా కూడా స్టేజ్ దగ్గరికి రావాలి. సాంబయ్య గారు నిమ్మకాయలు కోసేయాలంట పాప, నిమ్మకాయలు కోసేవాళ్ళు లేరంట సాంబయ్య గారు.
కాయలు కోసే వాళ్ళు లేరంటారా బావా?
ఏడు కొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
ఆ విధంగా ఏడు కొండలను వదిలి అనిగల విధంగా బయలుదేరుస్తున్నారయ్యా.
వదలి ఏడుగలయ్యా.
రామ రామ జయ రామ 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 రఘురామో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామో నాయన.
చక్రములు చేతబట్టారా ఆ శ్రీనివాసుడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామో నాయన.
లల్లు మల్లెలు దాటుకుంటాను మరి బయలుదేరాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామో నాయన.
కొండల కోనలు దాటుకుంటాను మరి బయలుదేరాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామో నాయన.
నగరం పట్నం ముందుకు మరి చేరుకున్నాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామో నాయన.
అలా అనిగల్ల నగరం పట్నం ముందుకు చేరుకున్నారట.
ఆహా.
అంతలోనే అనిగల్ల నగరంలో నిద్రిస్తున్న రతనాల రంగమ్మ దేవికి
ఆ. ఆ. ఆ.
ఆహా.
స్వప్నములో ఎవరు కనిపించారయ్యా?
ఓరబ్బాయి, ఇంకెవర్రా, మా మేనత్త మొగుడై ఉంటాడురా.
ఓయ్. ఆ. అమ్మా
మా మేనత్త మొగుడురా.
ఏందమ్మా, రత్నాల రంగమ్మదేవికి స్వప్నంలో మీ మేనత్త మొగుడు కనిపించాడు.
మా మేనత్త మొగుడేరా అబ్బాయి, మా మేనత్త మొగుడే.
మీ మేనత్త మొగుడు ఎలా ఉంటాడు చూడ అమ్మాయి, మీ మేనత్త మొగుడు ఎలా ఉంటాడని చూడమ్మా.
ఓయ్, ఎలాగా ఆ వీడియోలు చూసావాడైనా?
అడుగు అడుగు ఉన్నాడు చూడు. ఆ
ఓరు ముఖం వాడిని ఎత్తికల్లా తారు డబ్బాలో ముంచి తీసిన తొండపల్ల ముఖం మళ్ళీ వాడికి ఏమన్నా తేడా అట్టా ఉన్నాడు రా అబ్బాయి.
వాడు కాదా? ఇక్కడ చూడమ్మా ఒకసారి, ఇక్కడ ఇగో ఇక్కడ.
ఎట్టాగా ఆ పొట్టి ముఖం వేసుకుని చూస్తున్నాడు ఆడేనా?
ఆ ఓయ్.
ఓరబ్బాయి, అదరా బదరేసిన ఆవిడ కూడా మళ్ళీ ఉందిరా బాబాయ్. అట్టా ఉండాడు రా అబ్బాయి మా మేనమామ.
అక్కడ చూడమ్మ ఒకసారి, అది రెండు పొల పెట్టి టుప్పుకు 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 అని కొట్టుకున్నాడు.
ఎట్టుండాడు? పుల్లలోడేనా? ఆ పుల్లలు వస్తేనే సరిపోతుందిరా అబ్బాయి నీకు.
ఆ ఆ
ఏడా ఏడి మా బావ ముందుకు రాడే? ఓ బావా, నేను మూడు అడుగులే ఉన్నా, నాకు కనబడతల్లా.
నువ్వు సిగ్గుపడుతున్నావు, ఆయన వెనకపోతున్నాడులే.
నా మా బావ నన్ను చూసి సిగ్గుపడుతున్నాడు.
ఆ
ఆ పవన్ బావా, పవన్ బావా ఏడున్నావు?
అమ్మాయి,
నన్ను చూసి సిగ్గుపడుతున్నాడు మా బావ.
ఆ అమ్మాయి, ఆ ఓయ్
అబ్బాయి ఆడి ముఖమేనా? అబ్బాయి ఈ కృష్ణాయపాలెం మార్కెట్లో పుచ్చంకాయలు ఏరుకునే ముఖంలాగా ఉందిరా, ఆడి ముఖంలాగా ఉన్నాడు మా మేనమామ.
అమ్మాయా, ఆ అబ్బాయిని చూస్తే అబ్బాయి కాదన్నావు, ఈ అబ్బాయిని చూపిస్తే ఈ అబ్బాయి కాదన్నావు, అతను చూపిస్తే అతను కాదన్నావు.
ఓయ్ కాదు కాదబ్బాయి, కాదురా అబ్బాయి.
అసలు మీ మేనత్త మొగుడు ఎలా ఉంటాడమ్మాయి?
అసలు మా మేనత్త మొగుడు అంటే అబ్బాయి అసలు ఎలా ఉంటాడు అనుకున్నావు?
ఆ ఓయ్ అంత అందగాడా?
అసలు ఎలా ఉంటాడు అనుకున్నావు?
ఎలాగుంటాడమ్మాయి?
అటు దగ్గరకు రాకురా, నాకు అసలే మైక్ అందట్లేదు, ఇంక నీ పైకి నేనే ఆడాగలను. ఓరా అబ్బాయి, అబ్బాయి అస్సలు ఎలా ఉంటాడు అనుకున్నావు?
ఏం చేస్తావు అమ్మాయి, అట్ట కట్టారులే. ఓయ్ ఎలా ఉంటాడమ్మాయి?
ఎలా ఉంటాడు? మా మేనత్త మొగుడు వెళ్ళే ఉంటాడు.
అంటే అందులో కథ ఎందుకమ్మా ఆపేది నువ్వు?
కనిపించింది మా మేనత్త మొగుడే మా పవన్ బాబు అనుకున్నాను లేరా.
అందుకనే.
ఆ ఆ
రంగమ్మదేవికి నే మేనత్త మూడు కాదునైనా కనిపించింది.
ఆహా, మరి ఎవరు కనిపించారయ్యా?
ఆ యొక్క శ్రీనివాసుడు కనిపించి, అమ్మా రంగమ్మ,
కనిపించి స్వామి
ఓ నాది ఘోరంగా దక్కపోవచ్చున్నావు, ఇయ్యాలను రాజ్యాలు లేక పట్టినావా, కట్టని వస్త్రాలు లేక ఏమన్నా బాధపడుతూ ఉన్నావా అన్నాడట.
అయ్యా అయ్యా, ఆహా,
ఆ మాటలు విన్న రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస,
ఆ ఓయ్
ఏమిటమ్మా?
ఇయ్యాలను రాజ్యాలకు తరుగులేదు, ఎక్కడ అశ్వాలకు తరుగులేదు, మంది సిబ్బందితో తొలతూగుతున్న నాకు
ఓహో, నీకు
శ్రీనివాస సంతానం లేక బాధపడుతున్నానయ్యా.
ఓయ్
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, రంగమ్మ, సంతానం లేక బాధపడుతున్నానన్నవి,
ఆహా స్వామి,
అవునవును.
అవునయ్యా.
నేను గనక నీకు సంతానమిస్తే.